ఓం నమో వెంకటేశాయ. రెండోసారి ttd యోగా బాధ్యత స్వీకరించడం నేను పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా. రెండోసారి రావడం వల్ల నా మీద కూడా బాధ్యత ఎంతైనా పెరిగింది. దాదాపు ఒక సంవత్సరం పై నుంచి ఉన్నటువంటి అధికారులు తిరుమల జయ వారి ఆధ్వర్యంలో లడ్డూ ప్రసాదాలు క్వాలిటీ పెంచుకోవడం, అన్నప్రసాదాలు క్వాలిటీ పెంచుకోవడము మనమందరం చూసాం. అలిపిరి మార్గం నుంచి వస్తూ ఉంటే చాలామంది భక్తులతో నేను ఇంటరాక్ట్ అయ్యా. అందరూ అన్నప్రసాదం అదేవిధంగా లడ్డు ప్రసాదం క్వాలిటీ మీద సంతృప్తి వ్యక్తం చేశారు. మనం ఎంత చేసినా మళ్ళీ స్కోప్ ఫర్ ఇంప్రూవ్మెంట్ ఉంటానే ఉంటుంది. అధికారులందరితో కూడా సమావేశం ఏర్పాట్లు చేసుకొని ttd బోర్డు ఇవన్నీ ఇష్యూస్ని కూడా బాగా లోతుగా పరిశీలించి ఎప్పటికెప్పుడు భక్తులకి ఇంకా మెరుగైన సేవలు అందించే దిశలో పని చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నా. ఓం నమో వెంకటేశాయ.